జై గురుదత్త,
దత్తా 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 దత్తా.
జై గురుదత్త. ఈ మధ్యకాలంలో కురిసినటువంటి వానలకి ముఖ్యంగా ఖమ్మం జిల్లా, ఖమ్మం టౌన్, మునేరు ప్రాంతంలో ఎక్కువగా హెవాక్ జరిగింది. దాని పైనుంచి మా అవధూత దత్తపీఠాధిపతి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు అందరికీ కూడా అన్నదానం చేయాల్సింది, ఎవరిని కూడా ఆకలితో ఉంచొద్దు అని చెప్పి గట్టిగా చెప్తున్నారు. వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రేరణగా తీసుకొని ఇవాళ మూడో రోజు కంటిన్యూస్గా ఇదే ఏరియాలో మేము అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. అందరూ కూడా చక్కగా వినియోగించుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళు కూడా శ్రద్ధగా పెట్టుకొని వేస్ట్ కాకుండా చూసుకుంటున్నారు. చాలా సంతోషం. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. నేను అన్నదానం చేయగలను కాబట్టి వాడికి అన్నం దొరకకుండా పోయేగాక అనకూడదు. వాడికి అన్నీ మంచిగా ఉండాలి. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మన SGSS trust Khammam తరఫున ఇలాంటి సేవా కార్యక్రమం చేయటం ఎంతో ఆనందదాయకం. ముఖ్యంగా దీంట్లో వజినేపల్లి నరసింహారావు గారు, ఈశ్వరరావు గారు, తర్వాత పెరుగు వెంకటరమణ యాదవ్ గారు చాలా సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా సంతోషం. ప్రతిసారి కూడా ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు మన సంస్థ ఇంకా ఎక్కువగా కృషి చేసి ఎక్కువగా సేవ చేయాలని ప్రార్థిస్తూ జై గురుదత్త.
ఉదయం నుంచి వచ్చినటువంటి వరదల కారణంగా చాలా మంది నిరాశ్రయులయ్యారు. అందుట్లో భాగంగా ఈ యొక్క పరివాహక ప్రాంతం అంతా కూడా ఇల్లు కోల్పోవటమే కాకుండా సకల వస్తువులు కూడా, ద్రవ్యాలన్నీ కూడా నీట మునిగినాయి. అందుకోసం ఈ స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ కూడా ముందుకు వచ్చినాయి. చాలా స్వచ్ఛంద సేవా సంస్థలు పనిచేస్తున్నాయి సార్. ప్రభుత్వమే కాకుండా మనం కూడా ఒక సమాజంలో ఒక భాగమే కాబట్టి మా కోన గోవిందరావు గారు అయిపోయింది, విశ్వ హిందూ పరిషత్ అయిపోయింది, ఓలాస్ అయిపోయింది, చాలా మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. మరి వీరంతా కూడా ఈ సమాజానికి కృషి చేసినందుకు సదా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది సార్ ఇట్లాంటప్పుడు. Thank you.
Shri Gurudatta. Shri Shri దత్తపీఠవాస మైసూరు దత్తపీఠవాసి గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి ఆజ్ఞానుసారంగా, ఆదేశానుసారంగా ఇది మూడో రోజు. మూడో రోజు కూడా 600 మందికి, నిన్న మొన్న 500 మందికి పెట్టాము. ఇదే బీరప్ప గుడి సెంటర్ నుంచి కొద్ది కొద్దిగా ముందుకు వచ్చాము నిన్నటి దానికంటే. కానీ వీళ్ళని చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. కనీసం పొయ్యిలు కానీ గిన్నెలు కానీ ఏమీ లేవు, అన్నీ కొట్టుకొని వెళ్ళినాయి. ఇందాకనే మా మిత్ర బృందం వచ్చి కొద్దిగా వాళ్ళ నిత్యావసర సరుకులు ఒక 125 మందికి పంచిపోవడం జరిగింది. అలాగే మేము దత్తుడి తరఫున మేము అన్నదానం ఇవాళ 600 మందికి చేశాము. అదే కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాం. చాలా బాగుందని చెప్పారు. ఈ యొక్క మాకు ఈ శక్తినిచ్చిన స్వామీజీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మాకు ఎప్పుడైనా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఇలాగే శక్తిని ప్రసాదించి మానవ సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని ఆ అప్పాజీని కోరుకుంటూ జై గురుదత్త.